హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాం. చూడండి, ఈ పులగన్నం బువ్వ అనేది మా రాయలసీమ స్టైల్ చాలా ఫేమస్. ఇది చాలా బాగుంటుంది. నేను ఎలా చేసినానో చూడండి. ఇప్పుడైతే నేను టూ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ అనేది పెసరబ్యాలు వేసుకొని బాగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాక నేనైతే ఇప్పుడు ఐదు గ్లాస్ అనేటి వాటర్ పోసినానండి. వాటర్ పోసినాక కొద్దిగా రెండు స్పూన్లు అయితే పసుపు వేసినానండి. కొద్దిగా అంటే మనము ఉప్పు సరిపినంత వేసుకోవచ్చండి. ఇప్పుడైతే పసుపు వేసి ఇవి గ్యాస్ స్టవ్ పైన పెట్టేసి ఇలా అయితే ఆ రైస్ అయితే చేసుకోవాలండి. మనం మామూలు రైస్ ఎట్లా చేసుకుంటామో అలా చేసుకోవాలా. ఇప్పుడైతే నేను పచ్చడికి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, నేను ఒక కప్పు అయితే శనగకాయ పప్పులు వేసుకున్నానండి. ఇప్పుడు శనగకాయ పప్పులు అనేది మీడియంలో పెట్టేసుకొని మంట అనేది ఇట్లా వేయించుకోవాలండి. ఎక్కువ మంట అనేది ఎక్కువ పెడితే నల్లగా అవుతాయండి. నల్లగా అయితే బాగుండవండి, చట్నీ కూడా చేదుగా వస్తుంది. ఇప్పుడు చూడండి, అలా మీడియంలోనే మనం వేయించి పెట్టుకోవాలా. ఇప్పుడు చూడండి ఎలా వేగినాయో అట్లా చాలు. ఇప్పుడు మనము పచ్చిమిర్చి అనేది పది వేసుకున్నామండి. ఇవి కారం ఉంటాయి కాబట్టి కారం ఉండేటి కొంచెం తక్కువే వేసుకోవాలండి. మీరు కారం తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, కారం తక్కువగా తినే వాళ్ళు ఉంటే తక్కువనే వేసుకోండి. ఇప్పుడు నేనైతే టమోటాలు అనేది రెండు వేసుకున్నానండి. ఆనియన్స్ అనేది ఒక మూడు వేసినానండి. ఇలా వేసిన తర్వాత ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలండి. ఇవి అన్నీ వేసుకున్నాక మనం మంట అనేది ఎక్కువ పెట్టుకొని ఇట్లా ఉడికించుకోవాలండి. ఇవి మంట ఎక్కువ పెట్టుకొని ఇట్లా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము కొద్దిగా చింతపండు కూడా వేసుకుందామండి. కొద్దిగా నీళ్ళు ఆవిరైపోయినాక లైట్గా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకుందాము కొద్దిగా. ఇప్పుడు వేసుకున్నాం కదండి, ఎట్లాగా ఇవి నీ నీళ్ళన్నీ ఆవిరి అన్నీ అయిపోయినాక కొద్దిగా కరివేపాకు అనేది వేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఈ నీళ్ళన్నీ ఆవిరైపోయినాక కొద్దిగా లాస్ట్లో మనము నూనె అనేది వేసుకోవాలండి. ఇవి నీళ్ళన్నీ బాగా ఆవిరైపోతే మనము ఇవి చల్లారి పెట్టుకోవాలా. ఇప్పుడైతే చూడండి, నీళ్ళు కూడా లేవు, ఆవిరైపోయినాయి కదా. ఇవన్నీ ఇవన్నీ బాగా మెత్తగా ఉడికినాయి కదా. ఇది చాలా బాగుంటుందండి ఈ పులగన్నంలోకి పచ్చడి అయితే. కాస్తంగా నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఇంకోసారి తినాలని అనిపిస్తుంది ఇలాంటిది. ఇప్పుడు చూడండి, నేనైతే నూనె అయితే వేస్తున్నాను రెండు స్పూన్లు. ఇలాగా స్పూ రెండు స్పూన్లు వేసినాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలాగా చూడండి, అలాగా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇవి చల్లారిచ్చినాక మనం మిక్సీకి వేసుకుందామండి. ఇప్పుడు బాగా చూడండి, ఇవి చల్లారిచ్చాలా కాస్త. ఇట్లా బాగా చల్లారిచ్చిన తర్వాత మనము మిక్సీకి అయితే వేసుకుందాము. ఇప్పటికైతే మిక్సీకి ముందుగా వేవి మనం వేయించి పెట్టుకున్నాం కదా శనక్కాయ పప్పులు అనేటివి వేసుకుందామండి.
శనక్కాయ పప్పులు వేసుకున్నాం కదా, ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందామండి. మనము ఇంకా దీంట్లోకి జీలకర్ర కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇప్పుడు మనం కావాల్సినంత ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు వేసి మిక్సీ కొట్టుకుందామండి. ఇలా పొడిగా చేసుకుందాము. శనక్కాయలు అనేది పొడి మెత్తగా ఇట్లా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనము అవి వేయించి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ వేయించి పెట్టుకునేటి మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇట్లా మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఇది చాలా ఇది పులగన్నంలోకి ఇది ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాంటిదే చేసుకోవాలనిపిస్తుంది మీకైతే. నేనైతే మా ఇంట్లో అయితే వారానికి అయితే టూ డేస్ కూడా ఇదే చేసుకుంటామండి. మా ఇంట్లో అయితే చాలా మందికి ఇదే ఇష్టము, అందుకని మేము ఇదే ఎక్కువ చేసుకుంటాం. ఇప్పుడు చూడండి, అవన్నీ వేసినాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది చూడండి మరీ మెత్తగా కాకుండా పచ్చ పచ్చగా పట్టుకుంటే చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటే బాగుండదు. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్.